నూతన సంవత్సరం సంక్రాంతి టీవీ ట్రిపుల్ నైన్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, లక్షెట్టిపేట పట్టణం మరియు మండల ప్రజలకు, రిపోర్టర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న లక్షెట్టిపేట ఎంఆర్ఓ దిలీప్ కుమార్, సిసోద్య నరేష్ చంద్ జైన్, పెరుగు తిరుపతి, ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తెలంగాణ స్టేట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
టీవీ త్రిబుల్ నైన్ టీవీ విలేకరులకు, అదేవిధంగా ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యావేత్తలకు, వ్యాపారవేత్తలకు, అదేవిధంగా నియోజకవర్గంలోని జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమందరం కూడా ఎల్లవేళలా ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఆస్వాదిస్తూ సుఖ సంతోషాలతో వండుకుంటూ, ఈ యొక్క దేశం నాకేమిచ్చింది అనుకుంటా దేశానికి నేనేం చేశాననే సేవా తత్పరంతో ముందుకు సాగుతూ, ఆ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలు మన అందరిలో ఉండి మనమందరం కూడా సుఖశాంతులతో ఉండే విధంగా ఈ యొక్క రైతులకు పాడి పంటలు అభివృద్ధి చెంది వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా కోరుకుంటున్నాము. ఈ రోజున దేశంలో మనకు ఒక మంచి నాయకుడు వచ్చారు. వారు ప్రధాని నరేంద్ర మోడీ గారు. వారిని ఆశీర్వదిస్తూ వారు ఎల్లకాలం ఆయుర్వేదంతో ఉండాలని, వారి వల్ల ఈరోజు దేశానికి మంచి జరుగుతుంది కాబట్టి అటువంటి నాయకుడు మనమందరం కూడా మద్దతు తెలుపుతూ ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఆస్వాదిస్తూ మనమందరం కూడా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలను ప్రశాంత వాతావరణం నిర్వహిస్తూ ఈ యొక్క లక్షెట్టిపేట నియోజకవర్గానికి, అదే లక్షెట్టిపేట మున్సిపాలిటీకి, అదేవిధంగా ఈ యొక్క జిల్లాలోని అందరికీ కూడా మనమందరం కూడా సమైక్య భావంతో అన్నదమ్ములతో కలిసిమెలిసి ప్రశాంత జీవనాన్ని గడుపుతూ ఈ యొక్క పట్టణ అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారత్ మాతా కీ జై.
పేట మండల ప్రజలకు, నా తోటి సహ ఉద్యోగులకు, అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు నూతన సంవత్సరం మన సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే టీవీ త్రిబుల్ నైన్ ఛానల్కు యాజమాన్యానికి మరి పత్రికా విలేకరులు ఈ నా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలాగ కోఆపరేషన్ చేసిండో, మధ్యవర్తి సంయుక్తంగా ఎట్లా అంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండో, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా అలా కోఆర్డినేషన్గా పనిచేయాలని యాజమాన్యాన్ని, పత్రికా విలేకరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
త్రిబుల్ నైన్ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరు ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, సుఖశాంతులతోని ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాను. అందరికీ జై భీమ్. తెలంగాణ రాష్ట్రంలోని యువతంతా మేలుకోవాలి. ఈ జరుగు ఏదైతే కొత్త సంవత్సరం సందర్భాలలో తాగడం కానీ తినడం కానీ మత్తు మత్తు పదార్థాలు చాలా ఉపయోగిస్తున్నారు. అట్లా ఉపయోగించడం వల్ల యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో మీ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రుల యొక్క కోరికలు నిరాశలుగా మిగులుతున్నాయి. కాబట్టి పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తున్నారు. చేసినా కానీ ఇంకా కూడా మీరు యువత మేలుకోకపోతే మీ భవిష్యత్తు అనేది శూన్యంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యువత ఇప్పటికైనా మేలుకోండి, మత్తు పదార్థాలకు దూరంగా అండి, తల్లిదండ్రుల మాట వినండి, చదువు పైన అవ చదువు పైన అవగాహన తెచ్చుకోండి. తెచ్చుకొని అందరూ విద్య పైన ఎక్కువ దృష్టి పెట్టి చైతన్యం కావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.